రక్షించే నీ హస్తము. ప్రతి చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సంకెళ్ళు విడిపోయెను సంఘము ప్రార్థించగా పోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలయే, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని, మానవు నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది. దేవునికి మహిమ కలుగును.
హలో, మంచిదండి. ఇంతవరకు చక్కగా కీర్తనలు పాడి ప్రభుని స్తుతించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుని వాక్య వర్తమానాలకు మనం వెళ్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక, కొత్త నిబంధన నూట ఎనభై మూడో పేజీ.
చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక కొత్త నిబంధన నూట ఎనభై మూడో పేజీ మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి వాక్యపఠనంగా నేను చదువుతున్నాను చూడండి. వాక్యమును అనగా యుగములలోను తరములోను మరుగై ఉన్న మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగించబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నీవు నా సంఘమునకు పరిచారకునైతిని. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచుకోరి ఇప్పుడును ఆ మర్మమును వారికి బయలుపరిచెను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనం విందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ ప్రభు, అర్థమయ్యే రీతిలో నీ ఆత్మ సహాయమును, ప్రత్యక్షతను, వాక్శక్తిని అనుగ్రహించమని, చేరువచ్చిన ప్రజలందరూ కూడా నీ వర్తమానాన్ని గ్రహించుటకు మీరే సహాయం చేయమని మా పేరట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకునిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి, అలాగే చేరువచ్చిన దేవుని ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రతి వారం ఎన్నో విలువైన సంగతులను ప్రభు మనకి ఈ స్థలంలో అనుగ్రహిస్తున్నాడు. గతించిన వారం కూడా చాలా విలువైన సంగతులు మనం విన్నాం. ప్రభు చాలా సంగతులు దయచేస్తున్నాడు ఆయన ఆత్మను బట్టి. అందును బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. గతించిన వారం మనం ధర్మశాస్త్రం నుంచి ఎలా విడిపించబడ్డామో, ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి మనం ఎట్టి రీతిలో విడిపించబడ్డామో, పులుసుల పిండి కొంచెమైనా ఉంటే ముద్దంతా ఎలా పాడు మనిషిని శాపం కిందకి తీసుకెళ్తుంది తప్ప అది కృప కింద కాదని మనం ఎన్నో సంగతులు నేర్చుకున్నాం. అయితే మరి దేవు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. ఇక్కడ మనం చదువుకున్నాం వాక్యపట్నంగా కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు చదువుకున్నాం. ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు ఏమై ఉన్నాడు? మర్మమై ఉన్నాడు అని చెప్పాడు. ఆయన ఏమై ఉన్నాడమ్మా? మర్మమై ఉన్నాడు. క్రీస్తు మర్మమై ఉన్నాడని చెప్పాడు. యేసు ప్రభు వారు వాస్తవానికి ఆయన ఒక మర్మమై ఉన్నారు.
ఆయన మర్మమై ఉన్నారు కనుక ఈరోజు ఆ మర్మం అనేది అందరికీ తెలిసేది కాదు. ప్రభు మర్మమై ఉన్నాడని చెప్పాడు ఆయన. అందుకని చూడండి, ఇదే కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో అధ్యాయం రెండో వచనం మధ్యలో చదవండి. సంపూర్ణముగా గ్రహి గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవని చెప్పాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏమని ఉందంటే దేవుని మర్మమై ఉన్న క్రీస్తు అని చెప్పాడు. గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం అని చెప్పాడు. గ్రహింపు అనేది సకల ఐశ్వర్యంతో పోల్చాడు. అందుకని ఈ రోజున వాక్యాన్ని ఏం చేయాలంటే ప్రతి మనిషి చక్కగా గ్రహించాలి. గ్రహిస్తేనే దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది తప్ప లేకపోతే ఎన్ని సంగతులు చెప్పుకున్నా మనకే అర్థం కాదు. ఈరోజు చాలామంది యేసు ప్రభు ఈ లోకానికి ఎలాగొచ్చాడు అని అంటే చెప్తారు, కానీ మళ్ళీ తిరిగి ఎలా వెళ్ళాడంటే చెప్పరు చాలామంది. ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి ఎలాగొచ్చాడంటే దేవుని కుమారుడిగా వచ్చాడు. వెళ్ళే స్థితి అంటే ఆ స్థితి ఎలా వెళ్ళాడు ఆయన? ప్రధాన యాజకుడిగా వెళ్ళాడు. ప్రపంచ ప్రజలందరి కొరకు ఆయన ప్రధాన యాజకుడిగా పరలోకానికి వెళ్ళాడు. ఈరోజున యేసు ప్రభుని గురించి చాలా మందికి పూర్తిగా తెలియదు. యేసు ప్రభు కుమారుడిగా వచ్చాడు, ప్రధాన యాజకుడిగా వెళ్ళాడు, ఆయన తిరిగి మహాదేవుడిగా రాబోతున్నాడు. ఈ సంగతులన్నీ చాలా మందికి అర్థం కాదు. అయితే ప్రభు మనకి ఏం చెప్తున్నాడంటే యేసు ప్రభు మర్మమై ఉన్నాడని చెప్పాడు. ఈ మర్మాన్ని ప్రతి ఒక్కరు ఏం చెప్పుకున్నాం? ధర్మశాస్త్రం నుంచి మనం విడిపించబడ్డాం. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం ఏం చెప్తుందంటే మోసే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది, కృపయు సత్యము యేసు ప్రభు ద్వారా వచ్చాయి. ఇప్పుడు ధర్మశాస్త్రం నుంచి విడిపించబడ్డాము అంటే మనం దేంట్లో ఉన్నాం? ఇప్పుడు కృపలో ఉన్నాం. ఆయన కృపలో మనం ఉన్నామని దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెప్తుంది. అది ఈ రోజున మీరు గమనించండి, క్రీస్తులో ఉన్న ప్రతి ఒక్కరూ, యేసు ప్రభుని అంగీకరించిన ప్రతి ఒక్కరూ పాపం నుంచి విమోచించబడ్డారు, నీతిమంతులుగా తీర్చబడ్డారు, ధర్మశాస్త్రం నుంచి విడిపించబడ్డారు. కానీ విడిపించబడిన వారు మనస్సాక్షికి నేను నీతిమంతురాలని ఎంచుకోకపోతే మన వారు ఏం చెప్పాను నేను, ఆత్మ నడిపింపు ఉండదు. ఆత్మ నడిపింపు అనేది ఉండదు. ఈ ఆత్మ నడిపింపు మనిషికి లేనప్పుడు మర్మమై ఉన్న క్రీస్తుని తెలుసుకోలేడు. మర్మమై ఉన్న క్రీస్తును తెలుసుకోలేడు. అందుకనే ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే ఈరోజున మర్మమైన క్రీస్తు ఎవరికి తెలియబడతాడు అంటే, ఈరోజు చాలామంది ఏమంటారంటే, మీరు ఎప్పుడైనా గమనించండి, ఎక్కువ వాక్యం ఏదైనా పాయింట్ కానీ ఏదైనా తెలుసుకోవాలనేది కానీ, ఇది సత్యమా అది సత్యమా లేకపోతే ఏది అనేది మీరు అర్థం చేసుకునేటప్పుడు, ఎవరైనా యేసు ప్రభువుని నమ్మితే మనకు పాప క్షమాపణ కలిగింది, మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, పాపం నుంచి విమోచించబడ్డాం అన్న వారి దగ్గర దొరికితే తప్ప మీకు మర్మం మరి ఎక్కడ కూడా దొరకదు. అందుకని ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఈరోజున క్రీస్తులో ఆయన చిత్తానుసారంగా నడవలేని వారికి కూడా ఆయన చిత్తాన్ని, ఆయన మర్మాన్ని తెలియజేయడు. అందుకని ప్రభు ఏమన్నాడు చూడండి ఒకసారి, కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం తీయండి అందరూ. హలో, కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం అందరూ తీయండి. ఇక్కడ మంచి మాట ఉంటుంది. కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం అంటే నాలుగు వందల అరవై నాలుగో పేజీ. కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. ప్రభు ఏం చెప్తున్నాడు చూడండి ఇక్కడ. యెహోవా మర్మము, దేవుని మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయనని చెప్పాడు. ఎవరికి తెలియజేస్తాడంటే ఆయన మర్మం దేవుని యొక్క దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులకే తెలియజేస్తాడు తప్ప ఎవరికి పడితే వాళ్ళకే ఆయన మర్మాన్ని, ఆయన నిబంధనను ఎవరికి కూడా తెలియచేయడు. అందుకని ఈ రోజున అబ్రహాము నిబంధనను బట్టి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడి బట్టి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు. ఆ నిబంధన ఈరోజు చాలా మంది ఏమనుకున్నారంటే పాత నిబంధన అనుకున్నారు. అసలు ఆ ఆదా ఆ అబ్రహాము పాత నిబంధనలోనే లేడు. అబ్రహాం గారికి పా పాత నిబంధనకి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గ్యాప్ ఉంది. కాబట్టి మీరు గమనించండి, ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే దేవుని మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలియజే వారికి తెలియజేస్తున్నది, ఆయన తన నిబంధన వారికి తెలియచేయనని చెప్పాడు. ఈరోజు మీరు ఎవరి దగ్గరైనా దేవుని వాక్యాన్ని ఏదైనా క్వశ్చన్ని, పాయింట్స్ని మీరు తెలుసుకోవాలనుకుంటే భక్తిహీనుల దగ్గర దొరకదు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తుల దగ్గర అది దొరుకుద్దని చెప్పాడు. అందుకనే ఈ రోజున దేవుని వాక్యం నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయం పన్నెండో వచనం కానీ చదవండి. రెండు వందల రెండో పేజీ కొత్త నిబంధన, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు నుంచి. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. చూడండి, కొంచెం జాగ్రత్తగా వినండి వాక్యం. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవ జ్ఞానము గలవాడు అనుభవ జ్ఞానం లేనివాడై ఉన్నాడని చెప్పాడు. ఈరోజున ప్రతి బోధకుడికి ప్రతి విశ్వాసకు ఉండవలసిన అనుభవ జ్ఞానం ఏంటంటే, చూడండి, ఈ రోజున ఎవరి దగ్గర దేవుని వాక్యం ఉందని చెప్తారంటే చాలామంది అరవై సంవత్సరాల వ్యక్తి దగ్గర ఉంది తప్ప ముప్పై సంవత్సరాల వ్యక్తి దగ్గర లేదంటారు. ఉంటుందంటారా? ఆ యవనస్తుల దగ్గర వాక్యం లేదు, ఎవరి దగ్గర ఉందా? అరవై సంవత్సరాల వ్యక్తి దగ్గర ఉందే, ఆయన పండిపోయాడు అని చెప్తారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే పదమూడవ వచనం, నీతి వాక్య విషయములో అనుభవ జ్ఞానం లేనివాడై ఉన్నాడంటే. ప్రతి విశ్వాసికి ప్రతి సేవకుడికి ఉండవలసిన అనుభవం ఏంటంటే నీతి వాక్య విషయంలో అనుభవం ఉండాలి. నీతి వాక్య విషయంలో అనుభవ జ్ఞానం అంటే ఏంటి? యేసు ప్రభు ద్వారా వచ్చిన నీతి ద్వారా, కృప ద్వారా వచ్చిన నీతికి మన వారసులం అయ్యాం. రిఫరెన్స్లు తీస్తే ఎక్కువ అవుతాయి కానీ నేను చెప్తాను, వినండి జాగ్రత్తగా. రామ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏమన్నాడంటే, ఆయన నీతిని మనకు దానంగా ఇస్తున్నాడంట. యేసు ప్రభు వారు ఆయన నీతిని ఎవరికి దానంగా ఇస్తున్నాడు? మనకు దానంగా ఇస్తున్నానని చెప్పాడు ఆయన. అందుకని ఈ రోజున ఆయన నీతిని మనం ఏం ఏం పొందుకోవాలి? అనుభవ జ్ఞానం. అందరు చెప్పండి ఈ మాట. నీతి వాక్యలో అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని చెప్తున్నాడు. అందుకని దేవుని వాక్యం మనకి ఏం చెప్తుందంటే, ఇంకా మీరు చూడండి, కీర్తన గ్రంథం వందో అధ్యాయానికి పంత నూట పంతొమ్మిదో అధ్యాయానికి రండి. నూట పంతొమ్మిదో కీర్తన వందో వచనాన్ని చదవండి. వందో వచనం, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం వందో వచనం. నీ ఉపదేశమును నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదని చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడు? అప్పుడు చిన్నపిల్లలని లేదు, లేకపోతే యవనస్తులని లేదు, ఎవరైనా ఆయన వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడితే అక్కడ ఏమన్నాడు? నీ ఉపదేశము నేను లక్ష్యం చేయుచున్నాను కనుక వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదని చెప్పాడు. అంటే ఎవరు ఉపదేశమందు దేవుని ఉపదేశమందు లక్ష్యం ఉంచుతారో వారికి వృద్ధుల కంటే జ్ఞానాన్ని ఇస్తానని చెప్తున్నాడు. ఈరోజున ప్రతి వ్యక్తికి నీతి వాక్య విషయంలో అనుభవ జ్ఞానం లేదు. యేసు ప్రభు మర్మమై ఉన్నాడు. ఆ మర్మాన్ని కూడా చాలా మంది గ్రహించలేకపోతున్నారు. అందుకని ఈరోజు మీరు గమనించండి, దేవుని వాక్యాన్ని ఎవరైతే గ్రహించలేకపోయి ఉంటారో వారు ఫలించలేరు. ఈ సంగతి దెయ్యంగాడికి కూడా తెలుసు, దుష్టుడికి కూడా వాడికి తెలుసు. చూడండి, వాక్యము ఇత్తనాలు. ఈ ఇత్తనాలు హృదయాల్లోకి వెళ్లకుండా వాడు ఏం చేస్తాడంట? దొంగులిస్తాడంట. ఇప్పుడు దేవుడు మనం నూరింతలుగాను అరవదంతులుగాను ఫలించాలనేదే ఆయన కోరిక. కానీ వాక్యం మన హృదయంలో ఉంటే మనం ఫలిస్తామని దుష్టుడు ఏం చేస్తాడంట? ఆ వాక్యాన్ని కూడా ఎత్తుకెళ్ళిపోతాడంట. వాడు ఎంత మంచోడో చూడండి, మంచోడా? వాడు చెడ్డోడు. ఎందుకంటే ప్రతి విశ్వాసి వందకు వంద ఫలిస్తే ఆడి బాధ అంతా ఎందుకు అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరు ఫలించారనుకోండి, ప్రభుని ఎరగని వారు ఏం చేస్తారు చెప్పండి? వారందరిని చూస్తే క్రైస్తవుల్ని వీళ్ళు చాలా ఫలిస్తున్నారు, చాలా బాగున్నారు అని దేవుని మార్గాలకు వచ్చేస్తారని వాడు ఏం చేస్తాడంటే ప్రతి వ్యక్తి హృదయంలో ఉన్న వాక్యాన్ని వాడు ఏం చేస్తాడు? ఎత్తుకుని పోతాడు. అందుకనే మీరు ఎక్కువ శాతం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని, దేవుడు యేసు ప్రభు మర్మమై ఉన్నాడు, ఆ మర్మాన్ని మనం తెలుసుకోవాలి. దేవుని వాక్యాన్ని మనం గ్రహించామనుకోండి, నీతి వాక్య విషయంలో మనకు గ్రహింపు అనేది ఉందనుకోండి, మనకి ఇంకా డోకా లేదు. అందుకని ప్రభు ఏమన్నాడు? చూడండి, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మాట అన్నాడు. పంతొమ్మిదో వచనం చదవండి, పదమూడు పంతొమ్మిది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం. ఇత్తువాని గూర్చిన ఉపమానం భావం వినుడి. చూడండి అందరూ వినండి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో ఎత్తబడిన దానిని ఎత్తుకుని పోవునని చెప్పాడు. దుష్టుడు వచ్చి ఏం చేస్తాడంట? వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతాడంట. అందుకని ఈ రోజున ప్రతి వ్యక్తి వాక్యాన్ని ఏం చేయాలి? గ్రహించాలి.
గ్రహించాలి. ఈరోజున నేనేం చెప్తానంటే, ప్రభు నేను నేను గతించిన కొన్ని వారాలు గ్రహిస్తున్నాను. ఇక్కడ నేను ఏమనుకుంటున్నానంటే టైం చూసినప్పుడు ఇక్కడ ఆ పెద్దమ్మాళ్ళు ఉన్నారు, నలభై ఐదు నిమిషాలు చెప్పాలి, ఎక్కువ శాతం వినలేరు. నేను అరగంట ఎలాగో చెప్పలేను, గంట చెప్తాను నేను. మన ప్రసాద్ గారైనా నేనైనా మేము వర్తమానం పట్టుకుంటే గంట వస్తుంది. ఏదో ఒక రకంగా కుదించైనా ఒక పావు గంట తగ్గించాలనుకుంటున్నాను, కానీ గంటకి ఇంకో పది నిమిషాలు పెరుగుతుంది. మొన్న వారం కూడా అలాగే పెరిగింది. ప్రభు నాకు ఈరోజు ఇచ్చిన గ్రహింపు ఏంటంటే, ఈరోజు ఎన్ని సంగతులు మనం వింటున్నా అది కాదు, ఆ సంగతులు మనం ఏం చేయాలి? గ్రహించాలి. గ్రహించాలంటే నేను ఒక మాట చెప్తాను, వినండి జాగ్రత్తగా. మీకు ఈరోజున అనారోగ్యం ఉన్నవారు ప్రభు శరీరాన్ని ప్రభు రక్తం తీసుకునేటప్పుడు అడగండి, ప్రభు నాకు ఆరోగ్యం ఇమ్మని, మంచిదే. ఆయనలో ఉన్న జీవాన్ని అడగండి. ఈ రెండింటి కంటే మించింది ఒకటి అడగండి ఈరోజు. ఏంటంటే, ఇప్పుడు ప్రభు శరీరాన్ని మనం తింటున్నాం కదా, తింటునేటప్పుడు ఆయన మెదడును తింటున్నానని మీరు అనుకోండి. ఈరోజు మీకు అర్థమైందని చెప్పింది అంటే, ఆయన శరీరాన్ని తింటున్నాం ఇప్పుడు మనం. తింటున్నప్పుడు ఈరోజు మీరు ఏమని ఎంచుకోవాలంటే, ప్రభువా నీ మెదడును నేను తింటున్నాను, నీ వాక్యము. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. ఏ అలవాటు అంటే అది వాక్యం ఇలా వింటారు, ఇలా మర్చిపోతారు. మీలో కూడా కొంతమంది ఉంటారు అలా. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏం చేస్తారంటే వాక్యాన్ని వింటారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోతారు, ఆ గంటలోనే మర్చిపోతారు. రేపు ఏ వాక్యం చెప్పారంటే ఎవరికి కూడా మర్చిపోతారు. నేనేమంటానంటే మొహమాటం లేకుండా ఇలాగ ఇలాంటి వారు పైకి అలా భక్తి గల వారిగా ఉంటారు తప్ప వీళ్ళు ఎప్పుడూ ఫలించలేరు. అందుకనే వాక్యం విని మర్చిపోతున్నారంటే ఇక్కడ ఒక మర్మం ఉంది. ఆల్రెడీ దుష్టుడు మీ హృదయంలో ఉన్న వాక్యాన్ని వాడు ఏమైపోయాడు? తీసుకెళ్ళిపోయాడు. వాడు ఎత్తుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు కాబట్టి మనలో ఫలాలు కనిపించవు. అందుకనే మనం వాక్యం అయిపోయిన చివరిలో ప్రార్థన చేసుకోవాలి. ఏమని? ప్రభువా, ఇది ఆనుముత్యాలు బంగారంతో ఎంచాలి, వాక్యాన్ని వెండితో ఎంచాలి. ఇప్పుడు మన దగ్గర ఒక కాస్త బంగారం ఉందంటే ఎంత భద్రంగా దాస్తాం చెప్పండి. ఇప్పుడు వాక్యాన్ని కూడా మనం ఎంత వింటడమే కాదు, విన్నదాన్ని ఏం చేయాలంటే, ప్రభువా దుష్టుడు వచ్చి నా హృదయంలో నుండి వాక్యం ఎత్తుకెళ్ళిపోకుండా భద్రపరచు ప్రభువా అని ప్రార్థన చేయాలి. నేను గతించిన వారం శ్యామలానమ్మ, నీ పేరు ఏం పేరు? శ్యామలత. ఎన్ని రెఫరెన్స్లు చెప్పుంటానమ్మా? ఒక ఇరవై చెప్పుంటానా? ఇంకా ఎక్కువ చెప్పుంటాను? ఇరవై చెప్పుంటాను. నేను ఏ ఏ వర్తమానం చెప్పినా ఈ బైబిల్ పదిహేను వందలు పెట్టుకున్నాను. కొని ఎన్నాళ్ళు అవుతుందంటే, ఎన్నాళ్ళు అవుతుందమ్మా ఇది కొని? సంవత్సరం దాటుతుంది. సంవత్సరం మూడు నెలలు అలాగే అవుతుంది అనమాట. అంతకుముందు.
పెట్టుకోవడం, లేకపోతే ఒక ప్రసంగం చేయాలంటే ఒక పేపర్ మీద ఇలా రాసుకొని ఇలా పక్కన పెట్టుకొని, లేకపోతే ఇలా పక్కన పెట్టుకొని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ కూడా పేపర్ మీద రాసుకుంటలేదు, ఒక రిఫరెన్స్లు కూడా రాసుకుంటలేదు. అందుకని కొత్త బైబిల్ కొన్నాం. నేను ఒక స్థలానికి వెళ్ళాను. ఒక ఒక రోజు ఒక ఆయన ఏదో పిట్ట కథలు చెప్తున్నాడు. ఒక ఒకరోజు పక్షి కోసం చెప్పాడంట, ఒకరోజు పక్షి కోసం చెప్పాడంట. ఆయన మళ్ళీ చాలా మంచి స్థితిలో ఉన్నాడు. ఆయన ఆయన ఏ స్థితిలో ఉన్నాడంటే మాస్టర్ గారు అంట ఆయన. నేను ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఆయన ప్రసంగం ఇలా చేస్తున్నాడు. ఒక పుస్తకం మీద మొత్తం ప్రసంగం రాసుకున్నాడు. మొబైల్లో మొత్తం వాట్సాప్లో ఎక్కించుకున్నాడు ఏం చెప్పాలో. దాన్ని ఇలా తీసి చెప్తున్నాడు. ఆ పుస్తకంలో చూస్తూ రాసి చెప్తున్నాడు. పక్కన నేను కూర్చున్నాను అన్నమాట. ప్రభువా, నేను ఎంత ధన్యుని తండ్రి, అసలు నాకు అవన్నీ కూడా అలవాటే లేదు, ఏ రిఫరెన్స్లు కూడా తీసుకుండా నేను చెప్తాను. ఒక్కొక్కసారి మన వారం నేను చెప్పాను చూసారా, పులుసుని పిండి ఉండకూడదని చెప్పాడు ఎవరో యేసు ప్రభు. ఆ శాస్త్రులు పరిచర్య పులుసుని పిండిని గురించి ఆ రిఫరెన్స్ నా రన్నింగ్లోనే లేదు, కానీ అలాగే ఎతికినా దొరికేసింది. ప్రభు అంత సహాయం చేశాడు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా గొప్పతనం కోసం చెప్పట్లేదు, కానీ నేను ఎందుకు ఈ స్థితిలోకి వచ్చానో చెప్తున్నాను అనమాట. నేను ఈ ఈ బైబిల్ పదిహేను వందలు ఎట్టు కొనుక్కున్నప్పుడు మరి నాకు ఉంటుంది కదా ఒక సేవకుడికి ఏమని, ప్రభువా నీ శరీరాన్ని నేను తింటున్నాను, నీ మెదడు తింటున్నాను. ఏం తింటున్నాను? నీ మెదడు తింటున్నాను కాబట్టి నేను చదువుతున్న ప్రతి లేఖన భాగం నా హృదయంలో నా తలంపుల్లో ఉండేటట్లు నువ్వు సహాయం చేయ ప్రభు అని నేను అలా ఎంచుకొని తీసుకున్నాను ప్రభు శరీరాన్ని. ఈ సంగతి మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేసేవారి స్థితిలో మీరుంటే ఈ రోజు మీరు అడగండి ప్రభుని ఏమని అంటే, ప్రభువా నేను నీ మెదడును తింటున్నాను, ఇక్కడి నుంచి ఇన్న వాక్యాన్ని, అది మీ చర్చిలోనైనా ఏ సభకి వెళ్ళినా ఈ స్థలానికి వచ్చినా ఇన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేసే స్థితిలో నేను ఉండకుండా నాకు గ్రహింపు కలిగి ఆ మాటలు నా హృదయంలో నా తలంపుల్లో ఉండేటట్లు సహాయం చేయమని ప్రభు శరీరాన్ని తీసుకునేటప్పుడు అడగండి మీరు. నిజంగా మన మా ప్రభు మాటలు మన హృదయంలోనూ మన తలంపుల్లోనూ ఉంటేనే మనం ఫలిస్తాం తప్ప, వందకు వంద ఫలిస్తాం తప్ప లేకపోతే మనం ఏమి ఫలించలేం. అప్పుడే ప్రభు మనకి ఏం చేస్తాడంటే, క్రీస్తు మర్మమై ఉన్నాడు, మర్మమై ఉన్న సంగతులన్నీ మనకు బయలుపరుస్తాడు. ఆయన ఏమన్నాడు? యెహోవా యందు భయభక్తులు కలగ వారికి నా మర్మాన్ని తెలియజేస్తాన్నాడు, నా నిబంధన కూడా తెలియజేస్తున్నాడు. ఆ ఏ నిబంధన అది? కృపా నిబంధన. కృపా సత్యం అనే నిబంధనను ప్రభు మనకి ఏం చేస్తాడు? తెలియజేస్తాడు. ఈరోజు నిజానికి చెప్పమంటారు ఒక మాట, చదువున్న వారు కూడా ఈ మాటలు తెలుసుకోలేకపోతున్నారు. చదువున్న వారు కూడా ఈ మాటలు చాలా మందికి అర్థం కావట్లా. ధర్మశాస్త్రం నుంచి విడిపించబడ్డామయ్యా అంటుంటే ఒక ఆయన ఏమన్నాడంటే, ధర్మశాస్త్రమునైనను వచనములైనా నేను కొట్టివేయటకు రాలేదని అన్నాడు కదా ఆయన, మీరు ఎలాగంటారు అంటున్నాడు ఆయన.
ఆయన నీ తర్వాత అక్కడ ఎందుకంటే ఆగిపోతారు మీరు, కొంచెం కిందకు వస్తే ఏముంది అక్కడ? ధర్మశాస్త్రమునైనను ధర్మశాస్త్ర వచనములైనను నేను కొట్టివేయుటకు రాలేదన్నాడు ప్రభు. దాని కింద ఏమన్నాడు? నెరవేర్చుటకు వచ్చానని చెప్పి అన్నాడా? నెరవేర్చాడా? సిలువలో నెరవేర్చలేదు, నెరవేర్చాడు. అందుకని ఏమన్నాడు ఆయన? నా రక్తము వలనైనా కొత్త నిబంధన. ఇలాగ ఆగిపోయారు చాలా మంది. చూడండి, రోమాపత్రిక మూడో అధ్యాయం ఉంటుంది, తీయొద్దు మీరు. మూడో అధ్యాయం పదకొండులో ఏముంటది? నీతిమంతుడు ఒక్కడో లేడని ఉంటది. వీళ్ళు ఏమంటున్నారు? నీతిమంతులు అంటున్నారైతే బాబు నమ్ముకుంటే మీరు నీతిమంతుడు ఒక్కడో లేడని బైబిల్లో ఉందంటున్నారు. ఆ పదకొండులోనే ఎందుకు ఆగిపోవాలి? ఇరవై నాలుగులోకి వెళ్ళొచ్చు కదా. పదకొండులో లేరు కాబట్టి ఎవరు ఇరవై నాలుగులోకి వచ్చేప్పటికి ఏమన్నాడు? కాబట్టి క్రీస్తు యేసునందు ఉచితముగా ఆయన కృప ద్వారా నీతిమంతులు అన్నారు. అంటే ఈరోజు చూడండి, చదువున్న వారికి ఈ సంగతులు వారికి మనం చెప్పలేకపోతున్నాం. కూర్చోండి, వచ్చాను, లోపలికి వచ్చాను. చదువున్న వారికే మనం తెలి చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు మనం అతి సామాన్యులమైన ప్రజలం అయినా ప్రభు ఆయన కృపలో మనం ఉన్నాం కాబట్టి ప్రభు మనకు సహాయం చేస్తాడు. సహాయం చేస్తూ ఈ రోజున మీరు ప్రభుని అడగండి. ఈ రోజున చాలామంది ఏం చేస్తారంటే, నాకు పూర్వం నుంచి ఒక పది సంవత్సరాల నుంచి తెలిసిన ఒక అన్నయ్య ఉన్నాడు, ఒక బావ ఉన్నాడు. వాళ్ళ వాళ్ళిద్దరు కూడా నాతో కలిసి వాక్యాన్ని వినేవాళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళు గ్రహించేవారు కదా సరిగ్గా. నేను అప్పుడే అనుకున్నాను, నేను ఎప్పుడో లోకంలో కలిసిపోతారు అని. అలాగే ఈ రోజున వందకు వంద ఫలించాలంటే మనం దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? గ్రహించాలి. క్రీస్తు మర్మమై ఉన్నాడు, ఆయన మనం గ్రహించాలంటే ప్రభు సహాయం కూడా మనకు చాలా అవసరం. నేను ఒక మాట అంటాను ఏమనంటే, ఆయన మెదడుని నేను తింటున్నానని ఎంచుకోక ముందు నాకు చాలా రిఫరెన్స్లు జ్ఞాపకం ఉండే కాదు. ఈరోజున నీతిమంతులు అయ్యామని ఒక చెప్పమంటే స్పాట్లో ఒక ఇరవై పాతిక రిఫరెన్స్లు చెప్తాను. ధర్మశాస్త్రం నుంచి విడిపించబడ్డాం చెప్పమంటే ఎవరైనా స్పాట్లో ఒక ఇరవై పాతిక రిఫరెన్స్లు చెప్తాం. ఈరోజున ప్రతీది కూడా ప్రభు సహాయం చేస్తున్నాడు. ఈ సంగతి నేను ఎందుకు చెప్తున్నానంటే అది ప్రభు శరీరం ద్వారానే నాకు సాధ్యమైంది తప్ప నా సామర్థ్యం ద్వారా కాదు. అలాగే మీరు కూడా ఏం చేయాలంటే ఇన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా ఉండాలంటే, ఆ ఇద్దరు పెద్దమ్మలు కూడా నేను ఏం చెప్తున్నానంటే, ప్రభువా నేను ఈరోజు ప్రభు శరీరాన్ని తింటున్నాను, నేను చర్చికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ సభకి వెళ్ళినా పూర్తిగా వాక్యం చెప్పేంత వరకు కూడా మాకు నిద్ర రాకుండా అలసట రాకుండా నువ్వే సహాయం చేయ ప్రభు అని మన వాక్యాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ప్రభువుని మనం అడిగితే కూడా ప్రభు సహాయం చేస్తాడు. వాస్తవానికి ఏం మాట చెప్తానంటే, ప్రభువులో ఉన్న మనం అందరము నీతిమంతులమే.